శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. ఈరోజు Vemana Padyam. మతి మార్పులు ఉండేవాడు, తెలుసుకొని ఆచరించని వాడు, వాడు ఎట్లుంటాడో వాని ప్రవర్తన ఎట్లుంటుంది. తామర పుష్పం ఉండి కూడా దాని మీద కప్ప ఉండి తామరలో ఉండే మకరందాన్ని స్వీకరించినట్లుగా అని ఉపమానం చెప్తూ వేమన ఈ పద్యంలో మనకు అందిస్తున్నాడు. పూర్వము ఉపమానములో దిట్ట కాళిదాసు మహాకవి. తర్వాత వేమన ఉపమానం లేనిది సామాన్యముగా చెప్పడు, ఏది కూడా ఉపమానం ఉంటుంది. వేమన తర్వాత మళ్ళీ కృష్ణ ప్రభు కూడా ఉపమానాల చేతనే తన కావ్యంని కొనసాగిస్తూ ఉన్నాడు. ఇక్కడ వేమన గారు ఎరుకమాలుజు వాడు ఎరుకమాలువాడు ఏమేమి చదివినా చదివినంతసేపు సద్గునియగు కదసి తామరందు కప్ప కూర్చుండదా విశ్వదాభిరామ వినురవేమా. ఎరుకమాలు వాడు ఎరిగి మళ్ళా మర్చిపోయాడు. మాలు అంటే నాశనమగు చెడు. ఏమి నాశనమైతే ఎరుక, తెలివి తెలివి లేకుండా పోతుంది. అటువంటి వాడు ఎరుకమాలు వాడంటే ఎరుకను ఎరుగుతాడు కానీ మళ్ళా మర్చిపోయేటువంటి వాడు. వాడు ఏ గ్రంథము, ఏ సుజ్ఞాన గ్రంథము ఎటువంటి చదువు చదివినా కూడా ఎట్లుంటది? చదివినంతసేప సద్గునియగు. ఆ చదివిన చదివినంతసేపే కానీ మళ్ళా మనం మర్చిపోతాడు.
కాయ తెస్తామంటే మా కోడలు
ఎట్లుంటాడంటే కదసి తామరందు కప్ప కూర్చుండదా.
సరే, రెండు చాలులే.
కప్ప తామర పుష్పం మీద కూర్చుంటది కానీ దాంట్లో ఉండే మకరందాన్ని స్వీకరించదు అని.
ఇది వేమన గారు ఈ యొక్క ఉపమానం అనేటువంటి దాని చేత చెప్పినటువంటిది. ఈ ఉపమానం అనే కృష్ణ ప్రభువు చెప్తాడు. చేరి తమ్మిద చేరి తుమ్మెద తమ్మి జేరి తేనియాగ్రోలు నారీతి ఎరుగావో చేరి కప్పలో తమ్మి తోగుడి యుండి అది ఎట్లన్నా దూరాన నుండి. దూరం ఉండి తమ్మిద పుష్పాన్ని చేరి తుమ్మెద తీసుకుంటుంది మకరందాన్ని. కప్ప దాని మీద ఉండి కూడా ఆ మకరందాన్ని తీసుకోదు, పుష్పం మీదనే ఉంటుంది. అట్లా ఇది ఎరుగుతాడు మర్చిపోతాడు, ఎరుగుతాడు మర్చిపోతాడు. ఇంకొక ఉపమానం అంటే ఏమిటంటే, పాత బావిలో అంటే నీళ్లు వాడుకోకుండా ఉండేటువంటి బావులు ఉంటాయి పూర్వం బావులు, అవి వాడుకోరు ఇప్పుడు కుళాయిలు బోరింగ్లు వచ్చిన తర్వాత. చాలా రోజులు వాడుకుంటే ఈ దుమ్ము అది ఇది ఎంత పడి అది నీళ్ళ మీద బాగా పాంచి చేరుకుంటుంది. పాంచి దట్టంగా చేరుకున్న నీళ్లు కానరావు. కానీ మన చేతులతో ఇట్లా అట్లా అంటే కొద్దిసేపు నీళ్లు కనపడతాయి, పాసి గడ్డకపోతుంది. మళ్ళీ ఏం చేస్తుంది, క్రమేణా మళ్ళా కప్పుకుంటా వచ్చి తీర్మానంగా నీళ్లు కాని రాకుండా మళ్ళా కప్పుకుంటుంది. అట్లా కదిలించిన సేపే కానీ మళ్ళీ అది మళ్ళీ వచ్చి కూర్చుంటుంది యథాప్రకారం. చదివినంతసేపే ఈడు అర్థమయ్యేటువంటిది, అది ఆచరించాడు, మళ్ళీ మర్చిపోతాడు. ఎట్లుంటుందంటే కుక్కతోకకు దెబ్బలేసి కట్టినట్లు అని పూర్వము మనం ఒక సామెత ఉంది. వంకరగా ఉంటుంది, అది చక్క చేయాలని దెబ్బలేసి కట్టినారంట. ఎంతసేపు చక్కగా ఉంటుందంటే దెబ్బలు ఉన్నంత వరకు చక్కగా ఉంటుంది, కానీ మళ్ళీ దెబ్బలు ఊడిదిచ్చే మళ్ళీ యథాప్రకారమే దాని గుణం. అట్లా ఒక పెద్దలు చెప్తారు, నరనామ మృగము ద్వంద్వ ఏక తత్వము, కన్నవాడే బ్రహ్మము కానని వాడు మృగము, ఏమి చెప్పుదు ఈ నరుల ఎదుట విన్నంత సేపే జ్ఞానులు అజ్ఞానులైరి పిమ్మట. విన్నంతసేపు ఆ గురువాక్య ప్రభావం వల్ల వాళ్ళ జ్ఞానవంతులుగా ప్రకాశవంతంగా ఉంటారు. ఆ తర్వాత అడుగు తీసి అడిగేసాలకు మళ్ళా మరుపు వచ్చి మళ్ళా యథాప్రకారము మాయలో శరీరం అనే భ్రాంతిలో పడిపోతారయ్యా అని ఒక పెద్దలు తన తత్వంలో తెలియజేశారు. పూర్వం నుండి కూడా ఒక సామెతలు ఉన్నాయి. ఏమిటి? శ్మశాన వైరాగ్యమని, పురాణ వైరాగ్యమని, ప్రసూతి వైరాగ్యమని మూడు వైరాగ్యాలు ఉన్నాయి. అంటే పురాణం చదివేంత వరకే అబ్బా హరిశ్చంద్రుడు మాట కోసమై సత్యం కోసమై రాజ్యాన్ని పోగొట్టుకొని, కొడుకును పోగొట్టుకొని, భార్యను కూడా పోగొట్టుకొని, భార్యను చంపేదాన్ని కూడా పూనుకున్నాడు అని అప్పుడు మనస్సు చెల్లించి బాగా తేజో తేజ తేజస్సుగా ఉంటుంది. తర్వాత మళ్ళీ అంతా అబద్ధాలే, మాయలో పడిపోతాడు. పురాణం చెప్పే చదివేంత వరకు అట్లుంటుంది, మళ్ళీ మాయలో పడిపోతుంది. ప్రసూతి బిడ్డను కన్నలేక ఆ నొప్పులకు తట్టుకోలేక ఈ బిడ్డలొద్దు, మొగుడొద్దు, సంసారం వద్దు అనుకుంటుంది. అప్పుడు ఆ భరించలేక తర్వాత మళ్ళా రొంత మానిపోయినాక మళ్ళా మళ్ళా మొగుడు కావాలా, మళ్ళా సంసారం కావాలి. అట్లా శ్మశానం మంచి వయసులో ఉండే పిల్లోళ్ళు చనిపోతే అయ్యో పాపం చనిపోయే అందరు ఇంతే కదా అయ్యా, అందరూ పోయే వాళ్ళమే, ఈ బుద్ధి రేపు ఎంత ఏడ్చినా కానీ సచ్చినాడు వస్తాడా అని ఓదారుస్తాడు ఇతరులు. అయితే ఆ ఓదార్పు తన ఇంటికి పోతే అది ఉంటుందా? తన ఇంట్లో శవం పోతే ఉండదు. ఆ శ్మశానం ఊడ్చేంతవరకు అయ్యో పాపం అనేటి ఏముంది, అంతా ఇంతే, అందరూ ఇంతే, ఏమి తీసుకొని పోయేదిరా, పోయేటప్పుడు ఇంత సంపాదించినా గోచిపాత కూడా రాదు అంటాడు. మళ్ళా వచ్చేళ్ళకు మళ్ళా మాయ ధనము అది ఇది అని మళ్ళా సంపాదన అనే పడతారు అని ఈ మూడు శ్మశాన వైరాగ్యము, ప్రసూతి వైరాగ్యము, పురాణ వైరాగ్యం అని అన్నట్లుగానే ఈ ఎరుకమాలు వాడు అంటే ఎరిగి మళ్ళా మర్చిపోయేటువంటి వాడు చదువుకునేంతసేపే మంచి గ్రంథాలు అంతవరకు ఉంటుంది కానీ మళ్ళా మర్చిపోతాడు. అది ఎట్లుంటుంది? తామర మీద కప్ప కూర్చుని ఆ మాధుర్యం తీసుకున్నట్లుగా ఆ చదివిన దానిలోని మాధుర్య గ్ర ఆ యొక్క జ్ఞానమును గ్రహించి ఆచరణ యోగ్యములో పెట్టడు అనే భావమును వేమన చక్కగా ఈ పద్యంలో చెప్పారు.